మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ఇప్పుడు numerology శాస్త్రంలో ఏ నామ సంఖ్యలు మంచివి, ఏ నామ సంఖ్యలు మనకి ఇబ్బందికరంగా ఉంటాయి?
ఇది అంటే నామ సంఖ్య ఎంత ఉంటుందనేది అందరికీ తెలియకపోవచ్చు. numerology లో మనకు ఒక లెటర్స్కి ఒక లెటర్కి ఒక్కొక్క నామం, ఒక అంకె ఉంటుంది అనమాట.
ఓకే.
ఏ పేరులో ఎంత నామ సంఖ్య ఉందనేది న్యూమరాలజిస్టే డిసైడ్ చేయగలుగుతాడు. కొద్దిగా గొప్ప numerology ప్రవేశం ఉన్న వాళ్ళు చేయగలుగుతారు. మనకి ఒకటి నుంచి తీసుకుంటే కొన్ని కొన్ని పేర్లు చాలా పెద్దగా ఉంటాయి. మనకి 108 వరకు వెళ్ళొచ్చు.
ఓహో.
ఒకటి అనేది పేరు ఉండదు. మనం ఏ అని పెట్టుకోలేంగా, ఒక పేరు పెట్టుకోలేము.
పెట్టుకోలేము.
ఏ బి అని కూడా పెట్టుకోలేము. కొన్ని పెట్టుకోవచ్చు కొంతవరకు. కేవి, ఎస్వి, కొన్ని పేర్లు మనం పిలుచుకుంటాం.
షార్ట్ కట్లో
షార్ట్ కట్లో 2 లెటర్స్ వరకు పిలుచుకుంటాం. కొంతమందిని షార్ట్ కట్లో పిలుచుకుంటాం.
కేసీఆర్ గారిని కేటీఆర్, మూడో అక్షరం.
కేసీఆర్ అది మూడో సంఖ్య వస్తుంది. మూడో సంఖ్య వస్తుంది అది కొంతమంది కొన్ని 2 నెంబర్లు కూడా స్టైలిష్గా ఉంటాయి.
సో ఆ సీక్వెన్స్లో అంటారు.
జీవి, ఎస్వి, కేవి, ఎస్కే మనం చూస్తుంటాం కొన్ని కొన్ని అలా చూస్తుంటాం.
చూసాం,
ఆ రెండు ఏవైతే ఉన్నాయో రెండు పేర్లు లెటర్స్ మనం పిలుచుకునేవి, అవి కూడా అంత మంచిదేం కాదు. కానీ కొన్ని పేర్లు ఇప్పుడు ఎస్వి అని పిలుచుకున్నాం.
ఇబ్బందికరం
ఎస్వి అంటే మనకు నెంబర్ మనకి 9 వస్తుంది.
ఓహో.
ఆ 9 అనేది వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా సరిపోతే ఎస్వి ఓకే, లేకపోతే చాలా బ్యాడ్గా ఉంటుంది. వాళ్ళ పేరైతే ఉంటుంది, కానీ వాళ్ళు ఫైనాన్షియల్గా కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లా 2 లెటర్స్ వరకు పిలుచుకోకపోవడమే మంచిది. పిలుచుకున్నప్పుడు అలా ఎవరైతే పిలిపించుకుంటున్నారో వాళ్ళు ఒకసారి numerology ప్రకారంగా చెక్ చేసుకొని ఓకేనా బాగుందనుకుంటే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవాలి,
వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళ బోర్డు మీద కానీ, వాళ్ళ కారు మీద కానీ, వాళ్ళ ఇంటి మీద కూడా మనం రాసేసుకోవచ్చు దాన్ని. ఆ 2 లెటర్లు. లేకపోతే 3 లెటర్లు, 3 లెటర్స్ వస్తాయి మనకి. 3 లెటర్స్ చాలామంది ఉన్నారు మన సెలబ్రిటీస్, చాలా చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. అది వాటిల్లో ఆ నెంబర్ కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి సరిపోతేనే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళగలుగుతారు. 3 నెంబర్లు ఇవన్నీ కూడా మనకి అవి పేరు మొత్తం మీద కలిపి పెట్టుకునే పేర్లు, ఇంటి పేరు, పేరులో లక్షలు తీసుకొని మనం పిలుచుకునే పేర్లు అవి.
ఓకే.
అవి కాకుండా మామూలు పేర్లోనే 2 అక్షరాల పేర్లు ఉంటాయి. శివ, రవి, నాని, ఇట్లా మనకు పిలుచుకునే పేర్లు రెండే ఉంటాయి. తెలుగులో పిలుచుకునే పేర్లు రెండు ఉంటాయి. ఇంగ్లీష్ లెటర్లు వచ్చేసరికి 4, 5 ఉండొచ్చు, 3 ఉండొచ్చు.
3 ఉంటాయి, 4 ఉంటాయి.
తెలుగులో పిలుచుకునే పేర్లు శ్రీను. శ్రీను అనే పేరు చాలా, శ్రీను అనే పేర్లు వాళ్ళు చాలామంది ఎదగలేరు జీవితంలో, ఎదగలేరు.
ఎదగలేరు.
కాకపోతే ఆ శ్రీనికి ఇంటి పేరుతో సహా పిలిపించుకునే పేరు అని ఉండాలి, లేదా అతను చేసే వృత్తిని బట్టి పిలుచుకునేది.
Okay.
Driver Seenu, carpenter Seenu, director Seenu, producer Seenu, లేదా సంథింగ్ ఏదన్నా అలా వాళ్ళు చేసే వృత్తిని బట్టి పిలుచుకునే పేరు ఉంటే అది ఓకే, అది బాగుంటుంది.
Okay. ఇంటి పేరు పెట్టి పిలిచినా
ఇంటి పేరు పెట్టిన పిలిచినా పిలవగలిగితే అది బాగానే ఉంటుంది.
ఓకే.
లేదు మామూలు ఒట్టి శ్రీను అని పిలిస్తే వాళ్ళకి చాలా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, దాంట్లో నెగిటివ్ కాంబినేషన్స్ ఎక్కువగా ఉంటాయి.
ఓహో! ఓకే.
లేకపోతే ఇక్కడ నుంచి మనం పెద్ద పేర్లకు వస్తాం. వచ్చినప్పుడు మనకి 14 నుంచి లెక్క తీసుకోవచ్చు, 14 సంఖ్య వరకు.
హుహు.
numerology లో 13 వరకు ఒక లెక్క, అది రాదు మనకి.
హ్మ్.
కరెక్ట్ చేయడానికి ఏ అయితే పేర్లు మనం ఇప్పుడు చిన్న చిన్న చెప్పుకున్నామో అంతవరకు వస్తుంది. అవన్నీ మంచి పేర్లు అయితే కావు. 14 నుంచి తీసుకుంటే 14 నెంబర్ నుంచి 14, 15 బాగుంటుంది నెంబర్లు, వాళ్ళకి సూట్ అయిపోతాయి.
హుహు.
16 నెంబరు అసలు పనికిరాదు, అది ఎవరికీ పనికిరాదు, ఎవరికి పనికిరాదు.
ఓకే. ఎవరికి? హుహు.
17 పనికిరాదు, 18 పనికిరాదు, ఎవరికి పనికిరావు.
హ్మ్. హ్మ్.
ఆ డేట్ ఆఫ్ బర్త్లో పనికొచ్చే నెంబర్లో ఉన్న వాళ్ళకి కూడా అవి పనికిరాదు. ఇప్పుడు 1 6 మనకి 7 వస్తుంది.
ఓహో! హ్మ్.
7 ఎవరికైతే పనికి వస్తుందో వాళ్ళకి పనికి రావాలి లెక్క ప్రకారం అయితే, కానీ పని చేయదు అది.
ఓహో!
1 6 పని చేయదు, 1 పని కాదు, పని చేయదు.
7 వాళ్ళకి.
1 7 పని చేయదు. అట్లానే 1 8 కూడా పని చేయదు.
హుహు.
19 పనిచేస్తుంది, మంచి నెంబరు.
ఓకే.
20 పనిచేస్తుంది, 21 పనిచేస్తుంది,
హుహు. హుహు.
23 మంచి నెంబరు, 24 మంచి నెంబరు, 25 మంచి నెంబరు.
హుహు.
25 మనం ఇందాక చెప్పుకున్నాం కదా, 7 డేట్ ఉన్న వాళ్ళకి, 7 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి, అంటే 7 కావచ్చు, 16 కావచ్చు, 25 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి ఈ 25 నెంబర్ పనికి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇందాక 1 6 పనికిరాదు మళ్ళీ, ఎందుకు 1కి 6కి పడదు, అందుకని పనికిరాదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇక 25 నెంబర్ పనికి వస్తుంది.
హ్మ్.
26 నెంబర్ కొంతమందికి పనిచేస్తుంది.
హ్మ్.
8 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి ఆ డెస్టినీ నెంబర్ కూడా కరెక్ట్గా ఉంటే 26 పనికి వస్తుంది.
ఓకే.
27 27 కూడా ఎవరికైతే పనికి రావాలో, ఎవరికైతే సూటబుల్ అవుతుందో వాళ్ళకు ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
28 అది నార్మల్, దానివల్ల యూజ్ లేదు, నో యూజ్.
28.
29 పనికిరాదు, 29 డేంజర్.
హ్మ్.
29 నెంబర్ ఉన్న వాళ్ళు ఎక్కువ మానసిక ఇబ్బందులు వస్తాయి
హుహు.
ఎక్కువగా.
సూసైడ్ అటెంప్ట్ చేసే వాళ్ళు 29 నెంబర్లో ఉండేవాళ్ళు ఉంటారు.
అవునా? ఓకే.
అంటే వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెంట్ ఉండదు, తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుందా?
డిపెండర్స్ అన్నమాట, వాళ్ళు ఎక్కువ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతూ ఉంటారు. మళ్ళీ 30 బాగుంటుంది, 31 అసలు బాగుండదు, డేంజర్ నెంబర్. 32 బాగుంటుంది, 33 పర్వాలేదు, కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి మంచిది కాదు.
ఓకే.
34 మనం ఇందాక 7 డేట్ ఆఫ్ బర్త్ అనుకున్నాం కదా, వాళ్ళకి 34 పనికి వస్తుంది.
ఓకే.
35 కొంతమందికి పనికి వస్తుంది. 36 ఎవరికి పనికి రాదు.
<laughs>
36 ఉన్న వాళ్ళు ఆ మ్యారేజ్ చేసుకున్న కపుల్స్లో ఎవరికి ఒకరికి ఉన్నా కానీ వాళ్ళు చాలా చాలా గొడవలు అవుతాయి వాళ్ళకి, చాలా ఇబ్బందులు అవుతాయి.
36. ఓకే.
ఫ్యామిలీ పరంగా ఎప్పుడు నిరంతరం కొట్లాట్లు గొడవలు ఉంటాయి చూసారా. వాళ్ళకి వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న డేట్లో కానీ వాళ్ళు పిలిపించుకునే పేరులో ఈ 36 ఉండటం కానీ ఇలా ఉన్నప్పుడు ఎక్కువ గొడవలు అవుతూ ఉంటుంటాయి.
ఓకే.
37 పనికి వస్తుంది, 38 నార్మల్ అది, 39 కొంతమందికి పనికి వస్తుంది, 40 నెంబరు ఎవరికి పనికిరాదు, 41 మంచి నెంబరు, 42 మంచి నెంబరు, 43 నెంబరు కొంతమందికి పనికి వస్తుంది. అది 7 ఉన్న వాళ్ళకి కూడా ఏం కాదు, అది చాలా అతి తక్కువ మందికి పనికి వస్తుంది.
ఓకే.
48, 49 పనికిరావు. 50 మంచి నెంబర్, 1 నెంబరు. 51 మంచిది, 52 ఓకే. పోతే 54 అది కొంతమందికి పనికి వస్తుంది.
ఓకే.
55 మంచి నెంబర్ 1. 56 అంటే ఇవన్నీ నేను చెప్తున్నాను నెంబర్లు. మీరు చూసేవాళ్ళు ప్రేక్షకులు ఎవరైనా మనం ఎందులో ఉన్నామా, ఏ నెంబర్లో ఉన్నామా అనేది వాళ్ళు తెలియాలి.
తెలుసుకుంటారు, ఓకే.
వాళ్ళు తెలియాలి. తెలియటం ఒకటి, ఆ నెంబర్ మన డేట్ ఆఫ్ బర్త్కి సరిపోతుందా లేదా అని తెలియాలి. అది తెలియాలంటే దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాని యొక్క రిజల్ట్ చెప్పగలిగేది న్యూమరాలజిస్టే చెప్పాలి.
<laughs>
అది నేననే కాదు, ఎవరైనా సరే.
ఓకే.
అంటే ఆ టైం ఇవ్వాలి. ఇప్పుడు చాలామంది న్యూమరాలజిస్ట్ చూస్తుంటాం మనం, ఎక్కువ టైం ఇవ్వరు, 5 నిమిషాలు, 3 నిమిషాలు, 7 నిమిషాలు, అంతకు మించి ఇవ్వరు. నా దగ్గరకు వచ్చిన క్లయింట్కి నేను మినిమం 30 మినిట్స్ ఉంటుంది, అవసరాన్ని బట్టి 40 మినిట్స్ ఉండొచ్చు, 1 అవర్ ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు మొత్తం స్టడీ చేయాలి మనం. వాళ్ళకి లైఫ్ లాంగ్ వేరే న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, ఏదైనా అవసరం వచ్చినా తర్వాత మన దగ్గరికే మనకే దానికి ఎలాంటి ఛార్జ్ లేకుండా తర్వాత ఫ్యూచర్లో ఆ విధంగా మన ట్రీట్మెంట్ ఉంటుంది. మనకు వాళ్ళు పూర్తిగా చెప్తాం, సబ్జెక్ట్ చెప్తాం వాళ్ళకి, అసలు వాళ్ళ గురించి వాళ్ళ సబ్జెక్ట్ చెప్తాం.
ఓకే.
అది వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉండగలుగుతారు, నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు అన్న విధంగా. అంతే, అంత టైం ఇస్తాం మనం.
అది ఇప్పుడు మనకు 51 ఎన్ని చెప్తుంది అంటే ఆ నెంబర్లో కనుక బాగుంటే మాత్రం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సరిపోతే నెంబర్ 1 ఉంటుంది. ఒకవేళ సరిపోకపోతే ఒక లెటర్ మనం చేంజ్ చేసుకొని కరెక్షన్ ఇస్తే ఆ నెంబర్ వచ్చేటట్టు చేస్తే పూర్తిగా మారిపోయిద్ది.
ఓకే.
ఇక్కడి నుంచి అయినా మారిపోయిద్ది.
ఓహో!
అది ఇప్పుడు వరకు ఒక లెక్క ఉంటుంది, ఇక్కడి నుంచి ఒక లెక్క, వాళ్ళ ఆలోచన విధానం మారిపోయిద్ది.
ఓకే.
ఆలోచన నుంచే మనిషి అంత డెవలప్ అవుతుంది. అది అట్లా 51, 52 normal number, 54 చెప్పుకున్నాం, 55 number 1, 56, 57, 58 normal, 59 excellent number, సూపర్గా ఉంటుంది ఇది బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ.
okay.
59 చాలా బాగుంటుంది. 60 నెంబర్ 1, 61 నార్మల్, పెద్ద దానివల్ల నో యూస్.
ఓకే.
62, 63 అది మంచి నెంబర్ కాదు. 64, 65, 66, 67, 68 ఇవన్నీ ఏది మంచి నెంబర్ కాదు. 69 నెంబర్ 1, 70 మంచిది.
ఓకే.
తర్వాత 72, 73 ఇంతవరకు. ఇంకా అక్కడి నుంచి నెంబర్లకి ఇంకా పవర్స్ తగ్గిపోతుంటాయి.
మొత్తం ఇంకా ఫైనల్ వరకి.
ఇంకా ఫైనల్గా ఇంకా 73 వరకు మనకి యూజ్ ఉంటుంది. 73 దాటిన దగ్గర నుంచి పేరు పెరిగిపోతూ ఉంటుంటుంది. మనం చెప్పుకున్నాం కదా ఇందాక వీర వెంకట సూర్య శివ సత్యనారాయణ అట్లా ఉంటుంది కదా, ఆ టైపులో వచ్చినప్పుడు లెంత్ ఎక్కువైపోతూ ఉంటుంటుంది పేరు. పేరు ఎక్కువైపోయినప్పుడు మనకి అంత పెట్టి పిలవలేరు కదా పేరుని. ఎప్పుడైనా మనకి 24 నుంచి 55, 60 మధ్యలోనే మన పేరు పిలవటానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అంతే లెటర్స్ వచ్చేది దానికే ఎక్కువగా మనం తీసుకుంటాం ఒక పేరులో.
ఓకే.
అంతకు మించి వెళ్తే మన పేరు అంత పిలవలేం. చిన్న పేరు అనేది అంత బాగుండదు.
ఓకే.
అది అట్లా పేరుని బట్టి మనకు ఆ నామ సంఖ్యను బట్టి దాన్ని డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాళ్ళు మంచిగా వాళ్ళు ఏ నెంబర్ సరిపోద్దని చూసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది భవిష్యత్తు.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.